మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. పవన్ కళ్యాణ్ సినిమాల్లోనే పవర్ స్టార్ కాదు, రాజకీయాల్లో కూడా తన పవర్ ఏమిటో నిరూపిస్తున్నారని ఆయన దూకుడును బట్టి చూస్తే అర్థమవుతోంది. ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. బాధ్యతలు చేపట్టిన తొలి రోజే పవన్ అధికారులను పరుగులెత్తించారు. దాదాపు 10 గంటల పాటు నిరాటంకంగా సమీక్ష జరిపారు. అధికారులకు 3 నెలల టార్గెట్ను ఫిక్స్ చేశారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం తొలి రోజు తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ అధికారులతో సమీక్ష జరిపారు. ఆయా శాఖల పనితీరును అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో రహదారులు, మౌలిక వసతులు, మంచినీటి కొరత సమస్యలపై యాక్షన్ ప్లాన్ను రెడీ చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ పవన్ కళ్యాణ్ తొలి సంతకం చేశారు. గిరిజన గ్రామాల్లో పంచాయతీ భవనాల నిర్మాణ ఫైల్పై రెండో సంతకం పెట్టారు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎం పదవితో పాటు హోంమంత్రి పదవి దక్కుతుందని అంతా భావించారు. హోదాపరంగా సీఎం తర్వాత హోంశాఖకు ప్రాధాన్యత ఉండటంతో దానినే పట్టుబడతారని అంతా భావించారు. కానీ పవన్ మనసులో గ్రామీణాభివృద్ధిపైనే ఎక్కువగా ఆసక్తి ఉంది. అటవీ శాఖ అంటే పవన్ కు చాలా ఇష్టం. జనసేన సిద్ధాంతాల్లో పర్యావరణ పరిరక్షణే లక్ష్యం. అటువంటి పర్యావరణ శాఖను పవన్ కళ్యాణ్ కు కేటాయించారు. కీలకమైన 4 శాఖలు తనకు నచ్చినవేనని కేటాయించిన సీఎం చంద్రబాబుకు పవన్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అయితే మొత్తం పల్లె పాలన అంతా పవన్ కళ్యాణ్ చేతిలో ఉంది. క్షణం తీరిక లేకుండా సమీక్షలు జరపాల్సి ఉంటుంది. ఒకవైపు సినిమాలుండటంతో తన శాఖను ఎలా నిర్వహిస్తారని అందరిలోనూ ఒక రకమైన ఉత్కంఠ నెలకొంది. కేవలం ఆసక్తినే కాకుండా గ్రామీణాభివృద్ధికి పవన్ కళ్యాణ్ ఎలా పరితపిస్తున్నారో ఆయన రంగంలోకి దిగిన తర్వాత తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ పవర్ పాలిటిక్స్ చేయడం ఇదే మొదటిసారి. తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి అయ్యారు, డిప్యూటీ సీఎం పోస్టును దక్కించుకున్నారు. ఎటువంటి అనుభవం లేకపోవడంతో పవన్ ఎలా ముందుకెళ్తారన్నది ఒక ప్రశ్నగా ఉంది. కానీ పవన్ పనితీరు చూస్తుంటే పాలనలో ఎంతో అనుభవం ఉన్నట్టు కనిపిస్తోందని అధికార వర్గాలు చెబుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ సినిమాల్లో బిజీగా ఉండటంతో ఆయన డిప్యూటీ సీఎంతో పాటు సినిమాటోగ్రఫీ మినిస్టర్ పదవి తీసుకుంటారని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా చేతి నిండా పని ఉండే గ్రామీణ శాఖలను తీసుకోవటం సర్వత్రా ఆసక్తిగా మారింది. మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక ఆయన చేసిన సమీక్షలు చూసి అధికారులు సైతం కంగారు పడిపోయారు. తప్పకుండా ఆ 4 శాఖలపై పవన్ ముద్ర చూపటం ఖాయమని అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా అటవీ శాఖలో ఉన్న లోటుపాట్లు, అవకతవకలను పవన్ అధిగమించే అవకాశం ఉంది. ఇటు గ్రామీణాభివృద్ధిపై దృష్టి పెడుతూనే అడవుల సంరక్షణకు పవన్ కళ్యాణ్ తన మార్కు నిర్ణయాలు తీసుకుంటారని అంచనాలున్నాయి. అందులో ఎంతవరకు సక్సెస్ అవుతారనేది వేచి చూడాల్సి ఉంది.